ఈరోజు దేవుని వాగ్దానము, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. హెబ్రీ పది ముప్పై తొమ్మిది. ప్రియులారా గమనించాలి, ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు అన్నాడు దేవుడు. ఎవరైతే ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ధైర్యం కలిగి ఉంటారో దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానాన్ని ఇస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున దేవుడు చెప్పినటువంటి మాట యోహాను సువార్త మరి పది ముప్పై మూడులో అక్కడ కూడా చూసినట్లయితే, మీరు ధైర్యంగా ఉండుడి, ఈ లోకాన్ని నేను జయించాను, ఈ లోకంలో మీకు శ్రమ సంభవించును, అయినా ధైర్యంగా ఉండండి అని చెప్తున్నాడు. ఈ లోకంలో కూడా ఒక సామెత ఉంటుంది, ధైర్యమే సాహసం అని. కాబట్టి ఏ విషయంలో కూడా పిరికితనం అనేటువంటిది రానివ్వకుండా ధైర్యంగా ఉందాం. స్తోత్రం దేవ, ఈ వాగ్దానం విన్న వారందరూ ధైర్యంగా ఉండి ప్రతిఫలంగా గొప్ప బహుమానం పొందుకు చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.